నమో వెంకటేశ్వరాయ. ఈ నిత్యాన్నదాన సత్రము పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ప్రారంభించబడింది. అప్పుడు మినిమం ఒక రెండు వేల మందితో ప్రారంభించబడిన అన్నదాన సత్రము ఇప్పుడు రోజుకి సుమారుగా యాభై ఐదు వేల మంది ప్రసాదం తీసుకునే స్థాయికి అభివృద్ధి తీసుకొచ్చడమైనది. ఫస్ట్లో దర్శనానికి పోయిన వాళ్ళకి మటుకే టోకెన్ ఉన్న తర్వాత వాళ్ళకి మటుకే భోజనం పెట్టేవాళ్ళు. ఈ ప్రస్తుతానికి వితౌట్ టోకెన్, టోకెన్ ఎవరికి లేకపోయినా సర్వంగా వచ్చి ప్రసాదం తీసుకునేలాగా ఇప్పుడు ఉన్నది. ఇప్పుడు కూరగాయలు వచ్చి రోజుకి ఏడు టన్నులు మినిమం కూరగాయలు వాడబడుతున్నది. కూరగాయలంతా దాతల ద్వారానే సేకరించబడి మొత్తం కూరగాయలు వాడుతున్నాము. ఆ తర్వాత రోజుకి ఏడు వందల టన్నులు బియ్యము వంట ప్రసాదాలకి వాడుతున్నారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఈ అన్నప్రసాదాన్ని ప్రారంభించబడింది. సుమారు అప్పుడు రెండు వేల మందికి అన్నప్రసాదాన్ని ఇచ్చేవాళ్ళు అన్నమాట ప్రసాదాన్ని. క్రమక్రమంగా ఇప్పుడు సుమారుగా రోజుకి యాభై ఐదు వేల మంది ప్రసాదం స్వీకరించే స్థాయికి అభివృద్ధి చేయడమైనది. ఫస్ట్లో దర్శనానికి వెళ్ళిన వాళ్ళకి మటుకే టోకెన్ ఇచ్చేవాళ్ళు ప్రసాదానికి, వాళ్ళ మటుకే అనుమతించేవాళ్ళం. అటు తర్వాత రాంగ రాంగ మనకు యాత్రికులు పెరగంగా మనం సర్వసాధారణంగా వితౌట్ టోకెన్ టోకెన్ లేకపోయినా ఎవరైనా వచ్చి ప్రసాదం తీసుకునేలాగా ప్రారంభ ఇప్పుడు సాగుతున్నది. కూరగాయలు వచ్చి ఇప్పుడు మనకి డోనర్లు మట్టుకే ఇస్తారండి, అన్ని కొనే ప్రసక్తే లేదు. దాతల ద్వారా కూరగాయలు సేకరించబడుతుంది. రోజుకి ఏడు వేల టన్నుల కూరగాయల్ని మనం వాడుతున్నాం కొండ మీద ప్రసాద ప్రసాదానికి గాను. అలాగే ఈ ప్రొవిజన్స్ అవన్నీ కూడా మార్కెటింగ్ ద్వారా వస్తుంది. రైస్ కూడా రోజుకి ఏడు వేల కేజీల రైస్ మనం అన్నప్రసాదాన్ని వినియోగిస్తున్నాము. అలాగే ఎక్కువ ప్రసాదం వచ్చి లక్ష ఆరు వేల మంది స్వీకరించబడినది ఒక నాలుగేళ్ల కిందట సమ్మర్లో. ఇప్పుడు కూడా ఈ బ్రహ్మోత్సవాల్లో కూడా బాగా యాత్రికులు వస్తారు. ఈ రెండేళ్ళు బ్రహ్మోత్సవాలు ఏకాంతంగా జరిగాయి కాబట్టి ఈ బ్రహ్మోత్సవాలు బాగా జరుగుతుంది. రష్ కూడా ఎక్కువ రావచ్చనే ఉద్దేశంతో యాత్రికుల తాకిడి ఎక్కువ ఉంటుంది. దీన్ని కూడా సర్వసిద్ధంగా పై అధికారులు ఈవో గారు కానీ చైర్మన్ గారు కానీ వీళ్ళంతా చెప్పిన దాని ప్రకారం మేము సర్వసిద్ధంగా బ్రహ్మోత్సవాలకి తయారుగా ఉన్నాం. ఈ కూరగాయల దాతలు వచ్చి మనకు చెన్నై, విజయవాడ, చింతామణి, చిక్బలాపూరు, పలమనేరు, తిరుపూరు ఈ దాతలు ఉన్నారండి. వీళ్ళే రెగ్యులర్గా మనకు పంపిస్తూ ఉంటారు. ప్రాసెస్ ఇక్కడ మాకు తెలుస్తుంది అనమాట, కూరగాయలు ఎలా ఉన్నాయి, అయిపోతున్నాయా లేదా, దాన్ని బట్టి మేము వాళ్ళకి ఇండెంట్ రైజ్ చేస్తాం, ఫలానా వాళ్ళు పంపించండి అని. దాన్ని బట్టి వాళ్ళు మాకు కూరగాయలు పంపిస్తారు. ఈ కూరగాయలు వచ్చిన తర్వాత వీటిని బాగా శుద్ధి చేసి వా నీళ్ళల్లో కడిగి కత్తెర బాగా కత్తిరించి తయారీకి వాడతాం. కూరగాయలు అన్నీ వాడతామండి. ఎర్రగడ్డ ఎర్రగడ్డ తెల్లగడ్డ తప్పించి మిగతా అన్ని కూరగాయలు వాడతాం. సీజనల్గా అన్నీ వాడతాం. టమాటా కానీ, వంకాయ కానీ, బెండకాయ కానీ, ఆ తర్వాత ముల్లంగి, టమాటా, పచ్చిమిరపకాయలు, అల్లం ఇవన్నీ వాడతాం. అలాగే ఇప్పుడు నార్మల్గా ఒక మన మెనూ ఎలా ఉంటుందంటే ఒక స్వీటు ఒక స్వీటు, చట్నీ, కర్రీ, సాంబారు, రసం, అన్నము, మజ్జిగ ఉంటుందండి. మన ఇది నార్మల్ డేస్లో ఇది ఉంటుంది. ఎక్కువ రష్ కన్నా ఎక్కువ ఉన్న యాత్రికులు ఎక్కువ తాకిడి ఉన్న సమయంలో మనం సాంబార్ బిస్మిల్లాబాత్ అంటారు, దాంట్లో నెయ్యి అవంతా వేసి బ్రహ్మాండంగా చేస్తాము. పెరుగన్నము, చట్నీ, స్వీటు అవి వేస్తామండి. అప్పుడు మనకు ఇలాంటి మెను పెట్టినప్పుడు లక్ష ఆరు వేల మంది మనం ఒక రోజుకి యాత్రికులు పెట్టగలం. శనివారాలు ఆదివారాల్లో యాత్రికుల తాకిడి ఎక్కువ ఉంటుంది. అప్పుడు ఎనభై వేల వరకు మనం యాత్రికులకి ప్రసాదం స్వీకరించే స్థాయికి తయారు చేస్తాం. ప్రాసెస్ తెల్లారితో మూడు గంటలకి ఓపెన్ చేస్తారు వంటశాలని. మూడు గంటలకి తయారు రెడీగా మా కుక్స్ ఉంటారు. వాళ్ళు ఇంకా వాళ్ళ దైనందిన కార్యక్రమాలు ముగించుకొని దైవ ప్రార్థన చేసుకొని వంటశాలకు వస్తారు. తెల్లారితో టిఫిన్ ఉంటుందండి. టిఫిన్ ఎనిమిది నుంచి పదిన్నర వరకు టిఫిన్ అల్పాహారం ఉంటుంది. దానికి తయారు చేసుకుంటారు. అది అవుతానే సాంబార్కి వాటికి రసానికి అన్నీ రెడీ చేసుకొని ఒక బ్యాచ్కి రెడీ చేసుకుంటారు. పదిన్నర పైన భోజనం అనేది తయారైపోతుంది. మా దగ్గర రెగ్యులరు ఇవంతా అవుట్ సోర్సింగ్ కలిపితే ఒక ముప్పై మంది దాకా పనిచేస్తున్నారు. అంటే బ్యాచ్కి ముప్పై, రెండు బ్యాచ్లు ఎత్తుకుంటే అరవై మంది పనిచేస్తున్నారు. ఇక్కడ హాల్స్లో సర్వింగ్కి వచ్చి ఒక్కొక్క బ్యాచ్లో నలభై ఐదు మంది దాకా ఉన్నారు సర్వింగ్కి. మన అన్నప్రసాదానికి వాడే కూరగాయలు మన దాతల విరాళాలతోనే చేస్తున్నాం కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ కొనడం లేదు. రోజుకి ఏడు టన్నులైనా మనకున్న దాతలే సరఫరా చేస్తున్నారు. ఏ ఇబ్బందికరమైన పరిస్థితి రాకుండా కరోనా లాంటి పరిస్థితుల్లో కూడా మాకు మా దాతలు కూరగాయలు విరాళంగా మాకు సరఫరా చేయడం. ఈ మన అన్నప్రసాద మెనూలో మజ్జిగ ఉంటుంది. ఆ మజ్జిగ గాను మనకు డైరీ ఫారం అనేది దేవస్థానం డైరీ ఫారం ఉంది. డైరీ ఫారం వాళ్ళకి ఇండెంట్ రైజ్ చేస్తాము. వాళ్ళు మిల్క్ పంపిస్తారు. ఆ మిల్క్ని మేము పెరుగ్గా కన్వర్ట్ చేసి డైనింగ్ హాల్లో వడ్డించడం జరుగుతుంది. మాకు ఏడు వందల లీటర్లు పాలు పడతాయి రోజు రోజు.
తిరుపతిలో స్టోర్ నుంచి మా స్టోర్కి వస్తుంది, బల్క్ స్టోర్కి వస్తుంది. బల్క్ స్టోర్ నుంచి మేము ప్రొవిజన్స్ అంతా డ్రా చేసుకునేసి ఇండింటి ప్రకారం తయారు చేసిన భోజనాన్ని ల్యాబ్కు పంపించి ల్యాబ్లో టెస్ట్ అయిన తర్వాత డైనింగ్ హాల్కి పంపిస్తాము. రోజు వచ్చే యాత్రికులకి ప్రతి యాత్రికుడికి నాలుగు డైనింగ్ హాళ్ళల్లో ఒక్కొక్క డైనింగ్ హాల్లో వెయ్యి మందికి భోజనం పెడతాము. తెల్లారి మూడు గంటలకంతా స్నానాలు చేసుకునేసి మేము ఇక్కడ భోజనం తయారు చేస్తాము. ఆ భోజనాన్ని తెల్లారి dining hall morning tiffin, tiffin తర్వాత మళ్ళీ తొమ్మిది గంటలు టిఫిన్ అయిన తర్వాత మీల్స్ రెడీ చేసి డైనింగ్ హాల్కి పంపిస్తాము. మాకు కావాల్సిన మసాలాలు, పౌడర్లు అంతా ఇక్కడనే మేము ఫ్లోర్ మిల్లో తయారు చేసుకుంటాము. బయట ఎక్కడికి పంపించము. ఈయన తయారు చేసిన ఫ్లోర్ మిల్లో ఈ మసాలా అంతా తయారు చేసుకొని సాంబార్ కావాల్సింది, కర్రీస్ కావాల్సిన మసాలాన్ని తయారు చేసి మేము ఈయనే తయారు చేసి నీట్గా తయారు చేసి పంపిస్తున్నాం. రోజుకి దగ్గర దగ్గర ముప్పై వేల మందికి ఒక్కొక్క బ్యాచ్కి తయారు చేస్తాము. మామూలుగా వైకుంఠ టూలో కానీ వన్లో కానీ వచ్చే యాత్రికులను బట్టి ఇక్కడ మేము స్టోర్ డ్రా చేసుకుంటాము. స్టోర్లో డ్రా చేసుకున్న ప్రొవిజన్ బట్టి ఇక్కడ భోజనం తయారు చేసి పంపిస్తూ ఉంటాం. కొండ మీద మేము ఇక్కడ బెల్లం ప్రసాదం తయారు చేస్తాము. మామూలు వైట్ రైసు, కర్రీసు, సాంబారు, రసము. మామూలు మాకు స్టీ కరెంటు గ్యాస్తో తయారైన స్టీమ్తో స్టీమ్ వస్తుంది. స్టీమ్తో మేము రైసు ఇవంతా తయారు చేస్తాం. పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాము. భగవంతుడు మాకు ఈరోజు ఉద్యోగం ఇచ్చి కల్పించిన దానికి చాలా ఆనందంగా ఉన్నది. పదివేల మందికి టిఫిన్ జరుగుతుంది. ఒక నలభై వేల మందికి భోజనం మా బ్యాచ్లో, మళ్ళీ ఇంకొక బ్యాచ్ అదే విధంగా తయారవుతుంది. ఇక్కడ నాలుగు డైనింగ్ హాల్కి సప్లై చేస్తాము. అవుట్ లైన్ ఏదన్నా ప్రాబ్లం ఏదన్నా వచ్చింటే అక్కడ కూడా భోజనం పంపిస్తూ ఉంటాం. ఒక కండ సాంబార్ వచ్చి రెండు వేల ఐదు వందల మందికి పెడతాము, త్రీ అవర్స్ పడుతుంది. కర్రీసు అదే అదే విధంగా ఒక త్రీ అవర్స్ పడుతుంది, వన్ అవర్ పడుతుంది రైస్ రెడీ అవ్వాలంటే. అదే బెల్లం ప్రసాదం కూడా పెసరపప్పు ఇవంతా ఉడికేదానికి అది త్రీ అవర్స్ పడుతుంది. బయలేరు వచ్చి కరెంటు మామూలు గ్యాస్తో తయారయ్యి స్టీము తయారయ్యి గ్యా వీడికి వస్తుంది. స్టీమ్లో తయారు చేసిన ప్రసాదం మేము డైనింగ్ హాల్ పంపిస్తాం. ఒక కండా రైస్ వచ్చి వన్ అవర్ పడుతుంది. నీళ్ళు కాగి అంతా రైస్ అవే కొద్దికి సెవెంటీ ఫైవ్ కేజీస్ ఒక కండ ఐదు వందల మంది భోజనం.